హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? ఈరోజండి తాటి రొట్టె వేస్తున్నానండి. మా పెరటి దగ్గరండి తాటి చెట్టు ఉందండి. ఆ తాటి చెట్టుని తాటికాయలు కాసాయండి. ఆ తాటికాయ తీసుకొచ్చానండి. ఇప్పుడు తాటి రొట్టె వేస్తానండి. అది ఏ విధంగా చేయాలో చేసి చూపిస్తానండి. ఇదిగోండి తాటికాయలు, ఇదిగోండి తాటికాయలు. ఈ కాయలు శుభ్రంగా కడుక్కొని, ఈ కాయలు గుజ్జు ఉంటుందండి, గుజ్జు శుభ్రంగా తీసుకొని తాటి రొట్టె తయారు చేసుకుందామండి. ఈ పైన ఉన్న కొబ్బరి ఇలా తీసుకోవాలండి. ఈ రకంగా తీసుకోవాలండి తాటి గుజ్జు. అదిగోండి, ఇదిగోండి ఈ విధంగా వస్తుందండి తాటి గుజ్జు. చూసారండి గుజ్జు ఎంత వచ్చిందో, ఎలా వచ్చిందో, బాగుందండి. నేను మూడు కాయలు తెచ్చానండి. మూడు కాయలు తెస్తే రెండు కాయలు తీసినప్పటికి గుజ్జు ఎక్కువ వచ్చింది. ఆ మూడు కాయల్లో ఒక కాయ పక్కన పెట్టేశాను. ఈ రెండు కాయలు గుజ్జు సరిపోతుందండి. ఈ రెండు కాయల గుజ్జుతోటి ఇప్పుడు తాటి రొట్టె వేద్దామండి. ఇప్పుడు ఇందులో ఏమేమి వేయాలో ఇవన్నీ కూడా వేసుకుందామండి. కేజీ ఇడ్లీ రవ్వ వేస్తున్నానండి.
ఈ ఇడ్లీ రవ్వ ఈ తాటికాయ గుజ్జులో కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు బెల్లం వేసుకుందామండి. పావు కేజీ బెల్లం తీసుకొచ్చానండి. ఈ పావు కేజీ బెల్లం కోరేసానండి. ఇప్పుడు ఇది వేసుకుందామండి. ఈ బెల్లం కూడా ఈ తాటికాయ గుజ్జులో బాగా కలిసేలా కలుపుకోవాలండి. కలిపేసానండి. ఇప్పుడు ఇది ఎలా వేయాలో చేసి చూపిస్తానండి. ఇలా అట్టాకులు వేసుకుంటే అండి అట్టు నీట్గా వస్తుందండి. ఆయిల్ పోసుకుందామండి. ఈ రకంగా చేసుకోవాలండి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి.
ఇలా సన్న మంట మీద బాగా ఉడకనిద్దామండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఈ తాటి రొట్టె ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. తాటి రొట్టె చక్కగా ఉడికిపోయిందండి. ఇంకా దింపేసుకుందాం. చక్కగా ఉడికిందండి తాటి రొట్టు, చాలా బాగా కుదిరిందండి. తాటి రొట్టె చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.